జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 116 రాజర్షి జనకుడు శుకమహర్షికి బోధించిన జ్ఞాన మార్గము, ముక్తి మార్గం గురించి అడుగుతున్నారు. ధర్మరాజుకు చెప్తున్నాడు భీష్మాచార్యులు అని జనమేజయ మహారాజుకు చెప్తున్నాడు వైశంపాయనుల వారు. ధర్మరాజా, నీవు అడిగినది శుకమహర్షికి ఏ విధంగా జనక ఋషి జ్ఞానబోధ చేశాడని చెప్తున్నాను విను. ఓ శుకఋషి, నీవు జ్ఞానివి అయినా చెప్తున్నాను విను. బ్రాహ్మణుడు మొదట ఉపనయనం చేసుకొని బ్రహ్మచర్య వ్రతాన్ని, ముక్తి మార్గాన్ని కలిగే జ్ఞానాన్ని నేర్చుకోవాలి. బ్రాహ్మణుడు ఈ పని చేయాలి అని చెప్పాడు. అయితే కలియుగంలో దీనికి అందరూ అర్హులే. తదుపరి మానవుడు గృహస్థాశ్రమాన్ని పొంది ముక్తి మార్గానికి అనుసరించే గృహస్థ ధర్మాలు చేయాలి, వేదాధ్యయనము చేయాలి, యజ్ఞయాగాదులు చేయాలి. ఆ తదుపరి వివాహం చేసుకున్నాడు కనుక సంతానాన్ని అభివృద్ధి చెందించాలి. తాను గృహస్థుగా ఉన్నప్పుడే యజ్ఞయాగాదులు, హోమములు తన తాహతకు తగ్గ చేస్తూ, ధర్మకార్యాలు చేస్తూ, ధర్మ జీవనం చేస్తూ, వేదాధ్యయనము, ధర్మకార్యాలు అనుసరిస్తూ ఉండాలి. తాము నమ్మిన ఇష్టదేవతను పూజించాలి, పితృదేవతలను పూజించాలి, తల్లిదండ్రుల సేవ చేయాలి, స్త్రీ అయితే భర్త సేవ చేయాలి. గృహస్థు తన ఇంటికి వచ్చిన అతిథికి అతిథి సత్కారములు చేయాలి, గౌరవించాలి. ఇలా గృహస్థు చేస్తూ తన చరమాంకములో, వృద్ధాప్యములో తాను ఒక్కడు కానీ తన సహధర్మచారిని వస్తే ఆమెతో కానీ వనములకు పోయి అక్కడ కఠోరమైనటువంటి వానప్రస్థాశ్రమాన్ని గడపాలి. అక్కడ అతడు అతనికి దొరికిన ఆకులు, అలములు, పండ్లు, దుంపలు లాంటివి స్వీకరిస్తూ మునుల సేవ చేస్తూ ఆ సన్యాసాశ్రమంలో కఠోరమైనటువంటి బ్రహ్మచర్యముతో, సన్యాసాశ్రమంతో జీవనం గడపాలి. అలా కఠినంగా జీవిస్తూ శుచితో, శుభ్రతతో ఉంటూ తపస్సు చేయాలి. అలా చేస్తున్న అతడు చివరికి అతడు చేసే వైరాగ్యం వల్ల, తపస్సు వల్ల అతడు బ్రహ్మపదానికి అంటే ముక్తికి అర్హత పొంది మోక్షాన్ని పొందుతాడు. అప్పుడు శుకమహర్షి అడుగుతున్నాడు జనక మహారాజును, రాజర్షి, జ్ఞానోదయమైన అతడికి మరలా ఆ మూడు ఆశ్రమాలను ఆశ్రయించాలా? గృహస్థాశ్రమము, సన్యాసాశ్రమము, చివరిగా వచ్చే వానప్రస్థాశ్రమం అవసరమా అని అడిగాడు. అప్పుడు జనక చక్రవర్తి మిన్నకున్నాడు. మరలా అడుగుతున్నాడు శుకమహర్షి. మహర్షి మిన్నకున్నారు. మరి నరుడు జ్ఞానాన్ని పొంది పరమాత్మతత్వాన్ని తెలుసుకొని వివేకంతో యోగంతో ఉండగా అతడు మరలా గృహస్థాశ్రుడై గృహస్థాశ్రమం నిర్వహించాలా, సన్యాసాశ్రమాన్ని నిర్వహించాలా, ఇంకా వానప్రస్థాన్ని కూడా అతడు స్వీకరించాలా అని మరలా అడిగాడు ఆ బాలుడు ఆ రాజును. మహర్షి రాజర్షి, ఇంకా ఇలా జ్ఞానముతో దైవ జ్ఞానాన్ని, యోగాన్ని, పరమాత్మ తత్వాన్ని పొందినవాడు ఈ మూడు ఆశ్రమాలను తిరిగి ఆశ్రయించాలని వేదములు కానీ వాటి యొక్క ఉపాంగములు కానీ చెప్తున్నాయా అని అడిగాడు. ఓ శుకమహర్షి, నీవు అడిగినది సమాధానం చెప్పవలసిన ప్రశ్నయే, చెబుతున్నాను విను. మోక్ష సాధనాలైన జ్ఞాన విజ్ఞానాలను సద్గురుని వల్ల బోధన పొందిన నరుడు ఆ పైన వాటిని సాధన చేస్తూ ముక్తిని పొందిన ఆ నరుడు చివరికి తన బుద్ధి పటిమతో ఆ రెండింటిని కూడా విడిచిపెట్టేస్తాడు సుమా. శుకుడా, నీవు జ్ఞానివి, అర్థము చేసుకోగలవు, చెప్తున్నాను విను. లోక వినాశనము, కర్మ సాంకర్యము జరగకుండా ఉండాలని, ధర్మం చెడిపోకుండా ఉండాలని మనువు ఇంకా సత్యాన్ని సాక్షాత్కారం పొందిన గొప్ప ఋషులు నరుడు ఈ జ్ఞానాన్ని పొందినా కూడా అతడు ఈ గృహస్థాశ్రమము, సన్యాసాశ్రమము, చివరిగా వానప్రస్థాశ్రమము కూడా నిర్వహించాలి అని చెప్పారు. ఈ ఆశ్రమాలను నిష్ఠతో, చిత్తశుద్ధితో నిర్వహించాలి. ఆ తర్వాతనే అతడు వాటి ద్వారా ముక్తిని పొందాలి అని ఈ మనువు, ఈ సత్య సాక్షాత్కారం పొందిన ఋషులు ఆదేశాలు ఇచ్చారు. అంటే బ్రహ్మచర్యం తరువాత గృహస్థాశ్రమం, గృహస్థాశ్రమం తరువాత సన్యాసాశ్రమము, సన్యాసాశ్రమం తరువాత కానీ ముందు కానీ వానప్రస్థాశ్రమం చిత్తశుద్ధితో నియమంతో గడపాలి. అప్పుడు తద్వారా అతడు ముక్తిని పొందాలి అని ఈ ధర్మాన్ని తెలిసిన, జ్ఞానాన్ని తెలిసినటువంటి మనువు ఇతర సత్య సాక్షాత్కారం పొందిన ఋషులు చెప్పారు.
నాయన మునిబాలక శుక, ఎవరైనా వారి యొక్క గత జన్మ పుణ్యరాశి వల్ల, అతడు చేసుకున్న గొప్ప పుణ్యాల వల్ల అతడు బ్రహ్మచర్యంలో ఉండగా లేదా సంసారంలో ఉండగానే అతనికి ముక్తి హేతు లభించి ఉండవచ్చును. అట్లాంటి గొప్పవారు కారణజన్ములు బాల్యంలోనే అనగా బ్రహ్మచర్యంలోనే ముక్తి మార్గాన్ని పొంది ముక్తిని పొందేవారు కూడా ఉన్నారు. దానికి కారణం వారి యొక్క పూర్వజన్మ సుకృతం. అట్టివారు ప్రథమ ఆశ్రయం అనేటువంటి బ్రహ్మచర్యంలోనే ముక్తి మార్గాన్ని వారు పొందగలరు. ఇట్లాంటి వారు అరుదుగా ఉంటారు. కనుక ఇట్లాంటి పూర్వజన్మ సుకృతము వల్ల ప్రథమాశ్రయమైనటువంటి బ్రహ్మచర్యంలోనే ముక్తిని పొంది ముక్తి మార్గంలో ఉన్నవారు మిగతా గృహస్థాశ్రమము కానీ సన్యాసాశ్రమము కానీ ఇంకా వానప్రస్థాశ్రమము కానీ వాళ్ళు గడపవలసిన పని ఉండదు. ఇట్లాంటి వారు అరుదు. సుఖ నరుడు సాత్విక తత్వం వల్ల ఆత్మతత్వాన్ని తెలుసుకుంటాడు. అందువల్ల అతడు తనను తాను తెలుసుకోగలుగుతాడు. అట్టివాడు ఆత్మజ్ఞుడై తనలో విశ్వాన్ని, విశ్వంలో తనని చూడగలుగుతాడు. అట్టివాడు రాగద్వేషాలకు అతీతుడై వైరాగ్యముతో ముక్తిని మోక్షాన్ని పొందిన స్థితిలో ఉంటాడు. ఈ విషయంలో మహాజ్ఞాని అయిన యయాతి కొన్ని ధర్మాలు చెప్పాడు, వినుము. జ్యోతి స్వరూపమైన పరతత్వము ప్రతి వ్యక్తిలో జ్యోతిగా ఉంటుంది. అది అతని ఆత్మలోనే ఉంటుంది. అది కొందరు తెలుసుకుంటారు, కొందరు తెలుసుకోలేరు. ఏకాగ్రత పొందిన ఋషి లేదా సాధకుడు, ముని తనలో ఉన్న ఆ జ్యోతిని తాను తెలుసుకోగలుగుతాడు. ఆ జ్యోతిని తాను దర్శించగలుగుతాడు కూడా. అతడు ఇతరుల వల్ల తనకు, తన వల్ల ఇతరులకు ఎట్టి ఆపదలు కలుగువని, ఏ భయము లేదని నిర్భయ స్థితిని పొంది సాధన వల్ల అతడు పరమాత్మను దర్శించగలుగుతాడు. అనగా సుఖ రాగద్వేషాలకు అతీతుడు, తన వల్ల ఎవరికీ హాని కలగకుండా, ఎవరి వల్ల తనకు కూడా హాని కలగకుండా చేసుకోగలిగి నిష్కాముడై సర్వభూతాలను సమానంగా చూసే స్థితికి చేరుకున్నవాడై, అహింస సత్యవ్రతాలను పాటిస్తున్నవాడై, తపస్సును అవలంబిస్తున్నటువంటి అట్టి సాధకుడు తప్పక పరబ్రహ్మమును పొందగలడు. ఇట్టివాడు వినపడే కనపడే సర్వ విషయాలలోనూ సమదృష్టితో ఉండి అందు పరమాత్మను దర్శించగలుగుతాడు. ఇది ఏ తత్వజ్ఞానం. అయితే ఓ శుకముని, నీకు పూర్వజన్మ సుకృతము వల్ల, దైవకృప వల్ల, నీ తండ్రి చెప్పిన తత్వజ్ఞానం వల్ల నీకు ఇవన్నీ సంక్రమించి ఉన్నాయి. నీవు అనుసరిస్తున్న పద్ధతి అతి శ్రేష్టమైనది. అందువల్లనే నీవు నీ తండ్రికి ఎట్టి విధములో కూడా తీసిపోని గొప్ప యోగీశ్వరుడు అవుతున్నావు. కాకపోతే నా దృష్టికి కనిపిస్తున్నది నీ బాల్య చేష్టల వల్ల కొంతకాలాన్ని హరణం చేసుకున్నావు. అయితే బాలక, అది బాల వయసులో బాల్యంలో సర్వులకు సహజంగా వచ్చే మాంద్యమే. దానిని తప్పుపట్టవలసిన అవసరం లేదు. అది తాత్కాలికమైనది. నేడు నీలో ఉన్న జ్ఞాన దృష్టి, జ్ఞానము, గొప్ప సుగుణాలు, నిశ్చల మనస్సు చూశాను, చాలా ఆనందిస్తున్నాను. నీవు మోక్ష జ్ఞానివి అయినావు గనుక ఇక నీవు వెళ్ళి నీ తండ్రి గారిని దర్శించుకొను అన్నాడు జనకుడు. జనక మహర్షి వందనాలు, శతసహస్ర వందనాలు. నీ బోధల వల్ల నాలో ఉన్న కొన్ని సంశయాలు కూడా తీరిపోయినాయి. నాకు శాంతి సౌఖ్యము గాఢంగా లభించాయి. తమరు నాకు అనుమతి ప్రసాదిస్తే నేను తిరిగి వెళ్ళి నా తండ్రి గారిని దర్శించుకుంటాను. జనకుడు అనుమతించగా అక్కడి నుంచి ఆ బాల శుకుడు వాయుమార్గాన ప్రయాణం చేసి హిమ సానువులు శిలలో తపస్సులో ఉన్న తన తండ్రిని దర్శించుకున్నాడు శుకుడు. ధర్మరాజా, ఈ సుఖ ఉత్పత్తి జ్ఞానబోధ సుఖ జనక మహారాజ సంవాదము, ఈ తత్వ బోధలు ఎవరు విన్నా చదివినా వారికి ఆ పరమశివుడు, ఆ నారాయణ అంశుడైనటువంటి ఆ నారాయణ అంశ వ్యాసుల వారు శుకమహర్షి దీవింతురు. వారిని సర్వవేళలా వారు కాపాడుదురు అని దీనికి ఫలశ్రుతి ఉన్నది అని చెప్పుకొచ్చాడు భీష్మాచార్యులు వారు. జై శ్రీమన్నారాయణ.